మా లైట్ ఆన్
జోహార్ కోడెల, జోహార్ కోడెల, జోహార్.
కొయ్యకుండానే నువ్వు.
అందరికి కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాడు డాక్టర్ శివప్రసాదరావు గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ముందుగా వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, డాక్టర్ శివప్రసాదరావు గారు రైతు కుటుంబంలో పుట్టి వైద్య రంగంలో ప్రజల యొక్క జబ్బును తను చేయి పట్టుకుంటేనే కనుమరుగు చేశారు జబ్బును కూడా. అటువంటి డాక్టర్ గారికి ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు వేగుల ద్వారా తెలుసుకొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఎవరైతే కాసు కుటుంబాన్ని ఓడించగలరో తెలుసుకొని డాక్టర్ గారికి అవకాశం ఇస్తే ఆయన ఎన్టీ రామారావు గారు అనుకున్న విధంగానే ఓడించడమే కాకుండా ఎమ్మెల్యే పదవికి వన్నె తెచ్చారు. ఆ తర్వాత మంత్రి పదవులు ఏ శాఖ ఇచ్చినా కూడా ఆ శాఖకు వెన్నె తెచ్చి వన్నె తెచ్చారు. హోంశాఖ నిర్వహించారు. దాంట్లో శాంతి భద్రతల విషయంలో బ్రహ్మాండంగా చేశారు, కొన్ని సంస్కరణలు చేశారు. అదేవిధంగా ఆరోగ్య శాఖ, ఆరోగ్య శాఖలో కూడా ఏ విధంగా పేద ప్రజలకి సహాయపడాలి, వైద్యం ఏ విధంగా అందించాలి, వైద్య రంగంలో ఏ విధంగా సంస్కరణలు చేయాలని చేసినటువంటి వారు. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖలో కూడా బ్రహ్మాండంగా చేసి ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు. నిజంగా వారు మరణం అనేది ఆ విధంగా కావటం ఈనాటి ముఖ్యమంత్రి వైసీపీ ఏది ఏమైనప్పటికీ కూడా నర్సరావుపేట అభివృద్ధి అయినా పల్నాడు అభివృద్ధి అయినా ఆయన స్థిరస్థాయిగా ప్రజల హృదయాల్లో ఉన్నారు. ఆయన మన మధ్య లేనప్పటికీ కూడా ఆయన చేసినటువంటి పనులు శాశ్వతం. అందుకోసమే ఈ రోజున నర్సరావుపేటలో వారు చేసిన పనుల ద్వారానే ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో డాక్టర్ అరవింద్ బాబు గారు గెలవబోతున్నారు. అదేవిధంగా ఈ పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా అత్యధిక మెజ మెజార్టీతో గెలుస్తారు. ఈ రెండు గెలుపులే మన డాక్టర్ శివప్రసాదరావు గారికి ఘనమైనటువంటి నివాళి. ఈ ఇద్దరి గెలుపు ద్వారా తప్పనిసరిగా వారు ఎక్కడున్నా కూడా వారి ఆశీస్సులు ఉంటాయి. అందుకోసమే పేద ప్రజలు కూడా ఈ రోజున ప్రతి వాళ్ళు డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు స్మరించుకుంటూ అరవింద్ బాబు గారికి ఓటేద్దామని చెప్పేసి ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. దాన్ని ఈ విధంగా డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఇదే వారికి ఘనమైన నివాళని చెప్పి తెలియజేస్తున్నారు.